హలో అందరికీ నమస్తే, నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. So today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. సో పాలకూర పప్పు. ఈ పప్పు టేస్టీగా, ఈజీ అండ్ క్విక్గా పెళ్ళిళ్ళు అండ్ ఫంక్షన్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందుగానే మసూర్ దాల్ అనేది మంచిగా టూ టైమ్స్ క్లీన్ చేసి హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టేశాను. ఈ విధంగా నానబెట్టేసుకుంటే మనకి పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. మీరు ఈ మసూర్ దాల్ ప్లేస్లో కందిపప్పు అయినా పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. సో ఈ పాలకూర పప్పుకి మనకి మసూర్ దాల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కందిపప్పు కన్నా కూడా. సో ఈ విధంగా నానబెట్టుకున్న మసూర్ దాల్ పక్కన పెట్టేసి మందపాటి ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ముందుగా మనం నానబెట్టుకున్న మసూర్ దాల్ అనేది కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పప్పునంతా ట్రాన్స్ఫర్ చేశాక నేనైతే ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో one and half glass water తీసుకుంటున్నాను. ఈ విధంగా మంచి కొలతలతో వాటర్ వేస్తే మనకి పప్పు అనేది వాటర్ లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అదేవిధంగా one and half glass water వేసాక half table spoon turmeric powder వేసాక అలాగే టూ లేదా త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేయాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి ఇంకా త్వరగా ఉడికిపోతుంది పప్పు అనేది. ఈ మసూర్ దాల్ అనేది ఒకటి లేదా రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందుగానే పప్పు అనేది నానబెట్టాం కాబట్టి. ఈ విధంగా ఆయిల్ వేసాక మంచిగా లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి మసూర్ దాల్ అనేది సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పాలకూర, నేనైతే ఇక్కడ వచ్చేసి పాలకూర టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మనకి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మసూర్ దాల్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పాలకూర తీసుకున్నాను. అలాగైతేనే మనకి ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ పాలకూర కూడా చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకోవాలి, లేదంటే పెద్దగా వేసుకుంటే మనకి పచ్చిదనం పోదు, పచ్చిదనం అలాగే ఉంటుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నా కదా వీడియో క్లిప్లో, ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి పాలకూర అనేది మంచిగా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం పాలకూర ఇదే విధంగా కట్ చేసుకొని ఒక త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి, లేదంటే మనకి డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా ఆకుకూరల్లో. ఈ విధంగా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పప్పు అనేది రెండు విజిల్స్ వచ్చాయి, పూర్తిగా ఉడికిపోయింది. ఇక్కడ మనకి పప్పు కూడా ఏ విధంగా ఉడికిందో చూసేద్దాం రండి.
నాకైతే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, వాటర్ అనేది లేకుండా. సో ఇక్కడ ఎలాంటి పప్పు గుత్తి యూజ్ చేయకుండా నేనైతే గరిటెతోటి స్మాష్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం పచ్చిమిర్చి కారం ప్రిపేర్ చేసేద్దాం రండి. ఇక్కడైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పది గల పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడైతే మీరు కారానికి తగినట్టు తీసుకోండి. ఇక్కడైతే నేను ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. ఈ పప్పు అనేది కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో పచ్చిమిర్చి తీసుకున్నాక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర వేసాక మొత్తం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తటి పేస్ట్ లాగా. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాండిల్ తీసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మనకు పప్పులోకి అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం పాలకూర కూడా ఫ్రై చేయాలి కాబట్టి. ఇక్కడైతే నేను త్రీ లేదా ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. మనకి ఈ ఆయిల్ అనేది మంచిగా హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఈ జీలకర్ర కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా మనకి జీలకర్ర కూడా ఫ్రై అయ్యాక నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్ వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వచ్చేసి తాలింపులో వేసుకోవాలి. ఈ పాలకూర వేసేటప్పుడు మనకి స్టవ్ అనేది సిమ్లో పెట్టి వేసుకోవాలి, లేదంటే మొత్తం అడుగంటిపోతుంది ఆకు అనేది. ఈ విధంగా పాలకూర అంతా ట్రాన్స్ఫర్ చేశాక సిమ్లో పెట్టేసి ఈవెన్గా కలుపుకోవాలి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఈ పాలకూరని. మనకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఆయిల్లో వేగిపోయింది పాలకూర అనేది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. Next half tablespoon turmeric powder వేసుకోవాలి. ఈ విధంగా టర్మరిక్ పౌడర్ వేసుకున్నాక కూడా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ తీసు సాల్ట్ వేసేయాలి. సాల్ట్ వేసాక మొత్తం మళ్ళీ ఒక ఒకే విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసి ఈ విధంగా ఒక టూ మినిట్స్ పర్ఫెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ కలిపేసేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకొని ఇది కూడా మరొకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఇక్కడ మనం పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టాం కదా, అది వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం పాలకూరలో కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ముందుగా ఆయిల్లో వేయకూడదు, ఎందుకంటే చేదు రావడం లేదా టేస్ట్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకొని సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం ముందుగా ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. నాది ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఈ విధంగా పప్పు అంతా మనం పాలకూరలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మరియు మళ్ళీ ఒకసారి మీరు లిడ్ క్లోజ్ చేసి పెట్టుకున్న తర్వాత ఆఫ్టర్ త్రీ మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకి ఉడుకు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మరొకసారి మీరు సాల్ట్ అనేది టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పప్పు వేసాక కూడా అడుగంటకుండా సిమ్లో పెట్టేసి ఒక టూ లేదా త్రీ మినిట్స్ కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకోవాలి ఈ పప్పుని. ఇష్టమున్న వాళ్ళు లైట్గా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, పులుపు కావాలనుకున్న వాళ్ళు. లేదనుకున్న వాళ్ళు కూడా నార్మల్గా ఈ విధంగా పప్పు చేసుకోవచ్చు. లాస్ట్లో అయితే మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా వేగిపోయాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe, follow for more video.